అబ్బాబ్బాబ్బా, వానలు మామూలుగా పడతలేవు కదా, ఇండ్లకి ఇండ్లే మునుగుతున్నాయి. ఇక రోడ్లు కొట్టుకపోతున్నాయి, నదులన్నీ వారుతున్నాయి, చెర్లు మత్తలు దుంకుతున్నాయి, పంట పొలాలు కొట్టుకపోతున్నాయి. ఇక ఆదిలాబాద్ లో వచ్చిన వానకైతే మామూలుగా కాదు, స్కూళ్ళు, బస్సులు, తర్వాత ఇండ్లు అన్ని మునిగిపోతున్నాయి, కొట్టుకపోతున్నాయి. ఇక వానలతోనే ఎట్లుందంటే సాత్నాల ప్రాజెక్టు గేట్లు ఎత్తడంతో ఇక వాగు ఉప్పొంగి అగో ఎట్లొచ్చినాయి చూడు పాపం అగో.
बंद कर।
ఎన్డీఆర్ఎఫ్ బృందాలు వచ్చినాయి, పాపం ఆ ఇంట్లో ఉన్న వాళ్ళని అందరినీ బయటికి తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తున్నాయి. కానీ జర్రా ఎటమంటాం అయితే ఏంది పరిస్థితి చెప్పు రాగో. టైర్లు కట్టుకొని తాళ్ళు పెట్టుకొని పాపం చిన్న చిన్న పిల్లల్ని అగో భుజం మీద ఎత్తుకొని ఎట్లొస్తున్నారు, పానాలు అరచేతిలో పెట్టుకొని. ఏం వానలు ఏం వానలు, అబ్బాబ్బా దంచి కొడుతున్నాయి పోండ్రి. ఆదిలాబాద్ జిల్లాలు మొత్తం వరదలు చుట్టుముట్టినాయి. ఇక సుభాష్ నగర్ లో ఓ ఇంట్లో జరిగిన పరిస్థితి ఇది. పబ్లిక్ పైలంగుండుర్రి, ఊకనే చీటికి మాటికి బయటికి వెళ్ళకుర్రి, జర ఇల్లు పాతిల్లు ఉంటే జర బయటికి వెళ్ళి కూర్చోర్రి, తగిన చర్యలు తీసుకొని అటు ఇటు తిరగకుండా ఉండాలని చెప్పేసి కోరుతున్నారు ప్రభుత్వ యంత్రాంగము. అట్లనే అధికారులు ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు కావచ్చు, తర్వాత పోలీసు వాళ్ళు కావచ్చు, ప్రజలకు అందుబాటులో ఉండి ఏమన్నా ఎటవాటం అయితే ఏమంటే ప్రజలు ఆదుకోవాలని కోరుతున్నారు తెలంగాణ పబ్లిక్.